ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు కొద్ది రోజుల్లో కనాను దేశంలో అడుగు పెడుతున్నారు. అనగా దేవుడు చెప్పిన వాగ్దానం, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని. మనం కూడా కొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. దేవుడు కూడా మనకిస్తున్న వాగ్దానము, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం అనేది దేవుని మాటలు వింటే మనకు కలిగే ఆశీర్వాదం ఏంటో, వినకపోతే కలిగే శాపం ఏంటో చెప్తుంది. దేవుని మాటలు మనం వింటే మనం అడుగు పెట్టబోయే నూతన సంవత్సరంలో మనం ఆశీర్వదించబడతాం. అబ్రహాము గారిని దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించారు. ఆత్మీకంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించారు. మనం కూడా దేవుని మాట విన్నప్పుడు, న్యాయంగా, పరిశుద్ధంగా, నీతిగా జీవించినప్పుడు దేవుడు కూడా మనల్ని అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తారు. మనం ఆత్మలో వర్ధిల్లితే అన్ని విషయాల్లో వర్ధిల్లుతామని, దేవుణ్ణి ప్రేమించే విషయంలో, దేవుని కోసం నిలబడే విషయంలో, దేవుని మాటకి లోబడే విషయంలో మనం వర్ధిల్లితే దేవుడు మనల్ని అన్ని విషయాల్లో వర్ధిల్లింప చేస్తాడని. దేవుడు మనకి ఏ సంవత్సరం అయితే ఇవ్వబోతున్నారో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్, ఆ సంవత్సరంలో దేవుడు మనల్ని నిశ్చయముగా ఆశీర్వదిస్తున్నారు అని బైబిల్లో రాయబడింది. దేవుడు మనకిచ్చుచున్న దేశంలో ఆయన మనకి దీర్ఘాయువు దయచేస్తారని. దేవుడు మనల్ని నూతన సంవత్సరంలో అడుగు పెట్టించడం మాత్రమే కాదు, ఆశీర్వదించడం మాత్రమే కాదు, దీర్ఘాయువు దయచేస్తారని. ఎవరైతే దేవుని రెక్కల నీడలో వస్తున్నారో, ఎవరైతే దేవుని ఆశ్రయిస్తున్నారో దేవుడు వారిని కాపాడుతాడని. మన జీవితంలో ఒక రోజు చూస్తున్నామంటే అది దేవుని కృప. సంవత్సరం అనే దయాకిరీటాన్ని దేవుడు మనకిస్తున్నాడని. దేవుడు మనకిచ్చే దేశంలో, దేవుడు మనకిచ్చే నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని సంతోషింపచేస్తారని, దేవుడు మనల్ని ఆనందింపచేస్తారని. మనం చేయాల్సిన ఒకటే ఒక పని, మనం దేవుని మాటకు లోబడ్డం, దేవుని పట్ల విధేయత కలిగి ఉండడం, ప్రార్థన చేయడం, దేవుని ఆరాధించడం. దేవుడు మనల్ని నూతన సంవత్సరంలో అడుగు పెట్టిస్తారు, మనల్ని ఆశీర్వదిస్తారు, మనకి దీర్ఘాయువు దయచేస్తారు, మనల్ని ఆనందింపచేస్తారు అని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించండి. మీరు నూతన సంవత్సరంలో అడుగు పెడతారు, నూతన సంవత్సరంలో మీరు ఆశీర్వదించబడతారు అని. ఈ కొద్ది రోజుల్లో దేవుని మాటకు లోబడ్డానికి మీ మనసు నిలుపుకుని దేవుని మాటకు లోబడి నూతన సంవత్సరంలో అడుగు పెట్టండి. మీరు విశేషమైన ఆశీర్వాదం చూస్తారు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడ, జీవంగల దేవేశ ప్రభువా, మీకు వేలాది వేలాది వందనాలేస్య.
ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా ప్రభువా మీకు వందనాలు. ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో వారి జీవితంలో మేలు చేయండి. ప్రభువా, మీరు మమ్మల్ని నూతన సంవత్సరంలో అడుగు పెట్టిస్తారని, నూతన సంవత్సరంలో ఆశీర్వదిస్తారని సెలవిచ్చినందుకు మీకు వందనాలు. మాకు దీర్ఘాయు దయచేస్తారని సెలవిచ్చినందుకు మీకు వందనాలు. మాకు సంతోషం దయచేస్తారని సెలవిచ్చినందుకు మీకు వందనాలు. ప్రభువా యేసయ్య, మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం యేసయ్య ప్రభువా. ప్రభువా, మమ్మల్ని అందరినీ నూతన సంవత్సరంలో అడుగు పెట్టించండి. ప్రభువా, మీరు చెప్పినట్టుగానే మాకు ఆశీర్వాదాన్ని, ప్రభువా దీర్ఘాయువుని, సంతోషాన్ని దయచేయండి. ఈ వాగ్దానం ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో ప్రభువా యేసయ్య, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. ఈ వాగ్దానం నెరవేర్చండి. వారి పక్షాన మీరు ఉండమని యేసు నామాన్ని వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.